అందరికీ నమస్కారం అండి. Welcome to Sowdhamani terrace garden. ఈరోజు నా డాబా పైన నేను ఏమేం పనులు చేస్తున్నాను, కాయగూరలు ఒకటి ఉన్నాయి, బీరకాయలు, అవి కూడా HARVEST చేస్తాను, కోసి చూపిస్తాను. తర్వాత కొన్ని మొన్న యూట్యూబ్లో కొంతమంది అదే డౌట్లు అడిగారు. ఆ డౌట్లకి వాళ్ళ నేను సమాధానం చెబుతానండి. కొన్ని సమాధానాలు కంపోస్ట్ చేసే ఎలా చేస్తున్నానో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు మట్టి కొన్ని ఒకటో రెండు దానికి సమాధానం చెప్తాను. బీరకాయలు చూపిస్తాను ముందు, అవేంటో ఎక్కడెక్కడ ఉన్నాయో చూడండి. ఇదిగోండి బీరకాయలు ఇక్కడ ఉన్నాయి, ఒక అర కేజీ వరకు వస్తాయండి. సరే, వాళ్ళ వీడియోలో ఈ బీరకాయలు కోద్దాం అనుకుంటున్నాను. అలాగే కొన్ని చూపించి డౌట్లు కూడా మీకు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి అక్కడ కూడా రెండు కాయలు ఉన్నాయి. కోసేటప్పుడు అదిగో చూ బాబు చూపిస్తాడు లోపల. అవి కూడా ఇవాళ HARVESTలో బీరకాయలు కో కంపోస్టు ఎలా తయారు చేయాలని కొంత ఒకళ్ళు అడిగారంట. వాళ్ళ పేరైతే గుర్తులేదు నాకు. వాళ్ళు అడిగిన దానికి నేనేంటంటే ఇప్పుడు కంపోస్ట్ అయితే ఇప్పుడు తయారు చేయట్లేదు. తయారు చేయటానికి ముందు ఏం చేయాలో నేను చెప్తాను. ఈ ఇక్కడ చూడండి, ఈ టబ్బులు ఇలా అయిపోయినాయి. ఈ మూడు టబ్బుల్లో నేను ఆకుకూరలు అలా వేశాను. అవి అయిపోయినాక తీసేసి ఎండబెట్టేసా. కొంచెం ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఒక నాలుగు రోజులు ఎండబెట్టేసినాక ఇది మన డాబా పైన తుడువుగా వచ్చిన డాబా పైన ఒడవగా వచ్చిన ఆకులు, చెత్త, ఇవి కొమ్మలు, ఇవి ఇలా ఎండబెట్టేసేయాలి. ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టేసినాక మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఏమేమి కలిపి ఇవి తయారు చేసి ఎలా ఉంచుతానో మీకు చూపిస్తాను. ఇది మామూలుగా కంపోస్ట్కి నేను ఫస్ట్ ఎండబెట్టుకునే పద్ధతి ఇది. తర్వాత ఇంకొకళ్ళు డాబా పాడవద్దు కదా, పాడైద్ది కదా మరి ఎలాగండి పైన మొక్కలు పెడితే అంటున్నారు. డాబా పాడైద్దని ప్రతి ఒక్కరికి అది ఉంటుందండి. కాకపోతే ఫస్ట్లో మావారు కూడా భయపడి వద్దు డాబా పాడైపోద్ది, చాలా ఖర్చు పెట్టి కట్టించుకుంటాం కదా అలాంటప్పుడు ఎందుకని అన్నారు. దానికి ఏంటంటే నేను పాడవకుండా ముందు మడులు కట్టించుకున్నా. ఫస్ట్ నేను కిందే పెట్టాను, తర్వాత ఏంటంటే చుట్టూ మడులు కట్టించా. అలా మడులు కట్టించుకుని చుట్టూ ఆ మడుల్లో పెట్టా. అలా ఆ మడుల్లో పెట్టుకుంటా అలా చుట్టూ పెట్టినాక తర్వాత మరి మిగతా మొక్కలు ఎక్కడ పెట్టాలి అనుకుని కింద పెడితే ఇలా డాబా పాడవద్ది, నీళ్లు ఉండిపోతాయి అనుకున్నప్పుడు స్టాండ్లు తెప్పించుకున్నా. కొన్ని చేయించుకున్నాను, కొన్ని స్టాండ్లు ఇలా స్టాండ్ల మీద పెట్టా. ఈ పెట్టడం వల్ల ఏమవుతుందంటే నీళ్లు నిలవ ఉండవు, మనం ఒకవేళ ఉన్నా ఊడ్చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒకటి ముందు. ఇంకోటి ఏంటంటే డ్రైనేజీ కూడా ఎప్పటికప్పుడు మనం వర్షం వచ్చే ముందు లేదా తర్వాత ఎప్పుడైనా సరే క్లీన్ చేస్తూ ఉండాలి. క్లీన్ చేసుకుంటూ ఉంటే ఆ నీళ్లు కూడా తొందరగా వెళ్ళిపోతూ ఉంటాయి. ముందు మెయిన్ ఏంటంటే కుండీల దగ్గర కింద లేకుండా ఉంటే నీళ్లు నిలవండి. నెక్స్ట్ ఏంటంటే ఎప్పటికప్పుడు కాస్త శుభ్రం చేసుకుంటా ఆ డ్రైనేజీ కాడ కానీ అలా చేస్తే బాగుంటుంది. మనకు ఓపికండి ఇలా స్టాండ్లు కొనుక్కున్నా కింద ఏమీ నిలవ ఉండవు. వాన పడినా లేకపోతే మనం పోసిన నీళ్లు నిలవున్నా అవి ఆరిపోతూ ఉంటాయి తొందరగా. అది మట్టికి వీలైనంత వరకు చేయండి. చేస్తే మట్టికి మీ డాబా ఎటువంటి ఇబ్బంది ఉండదు, పాడవదు. ఎవరికైనా ఉన్న డౌట్ అది. నేనైతే ఇలా చేశాను, మీరు కూడా అలా చేయటానికి ప్రయత్నించండి. ఇది ఒక డౌటు. తర్వాత ఇంకొకళ్ళు ఇంకో డౌట్ అడిగారండి, బాన్సాయి ఎలా చేయాలి అన్నది అడిగారంట. అడిగితే నేను కొంచెం చెప్పడం ఆలస్యమైంది, ఇప్పుడు చెప్తున్నాను. ఇది మామిడి మొక్క. ఈ మామిడి మొక్క పెట్టి నేను ఐదు సంవత్సరాలు అయింది. చూడండి, కుండీ చిన్నదే, మట్టి ఎక్కువ ఉండదు. మొదలు చూడండి ఎంత అయిందో, ఎంత మొదలైందో చూడండి. ఇలా చిన్నపిల్లలైనా లేపేయచ్చు. ఇలా చెట్టు మట్టికి ఎదుగుతూ ఉంటుంది, మొదలు ఇంతే ఉంటుంది. అయితే నేను ఇది విత్తనం ద్వారా పెంచిన మొక్క. దీన్ని ఎలా చేయాలి బాన్సాయి మొక్క అన్నందుకు చెప్తానండి. మనం టెంకేస్తే మొక్క వస్తుంది కదా, ఆ మొక్కకి వేర్లు కత్తిరించేయాలి. తల్లి వేరేగా నేను అయితే మొత్తం తీసా వేర్లన్నీ తీసేసి దాన్ని ఒక చిన్న ఇంత దాంట్లో కాదు చిన్న డబ్బాలో పెట్టా. అలా పెట్టి అది బతికినాక తీసుకొచ్చి నేను ఈ పాట్లో పెట్టా. ఇందులో పెట్టి నేను ఐదారు సంవత్సరాలు అయింది. ఇక ఆ పెట్టడం ఇంకా మట్టి మార్చడం కానీ తీయటం కానీ ఏమీ లేదు. దానికి ఇంత మట్టి ఇంత మొక్క అయింది. మొదలు చూడండి ఎంత అయింది. ఇది బాన్సాయి. ఇలాగే నేను సీతాఫలం చేశాను, చింత చెట్టు చేశాను, జామ చెట్టు చేశాను, నిమ్మ చెట్టు చేశాను, తర్వాత బాన్సాయిగా మలబరీ చేశాను, జా తర్వాత ఇంకా చాలా చేశాను. ఒక ఏడెనిమిది రకాల బాన్సాయి చేశాను. మళ్ళీ అవి మీరు మీకు చూడాలనిపిస్తే ఈసారి కామెంట్లో పెట్టండి, నేను తప్పనిసరిగా మళ్ళీ అవి కూడా చూపిస్తా. ఎంతెంత ఎలా చేశానో అవి కూడా. కా ఆ సీతాఫలానికి అయితే చెట్టుకైతే చిన్న చెట్టుదైనా రెండు కాయలు వచ్చినాయి, చాలా టేస్ట్ ఉన్నాయి బాన్సాయి చెట్టు. ఈ నెక్స్ట్ వీడియోలో ఎవరైనా కామెంట్ పెట్టి నాకు మళ్ళీ చూపించండి అంటే తప్పనిసరిగా చూపిస్తా. ప్రస్తుతానికి మట్టికి మామిడి చెట్టు ఇది చూడండి, ఇలా అసలు ఎంత ఇలా లేపేయచ్చు. విత్తనం ద్వారాగా నేను బాన్సాయి చేసిన చెట్టు ఇంకా బాగా గుబురుగా ఉందండి. కాకపోతే కత్తిరిస్తూ ఉన్నాను, మనకి ఇలా బుషీగా రావాలి కదా, అందుకని ఇలా బుషీగా రావటం కోసం ఇలా కత్తిరిస్తూ ఉన్నా. తర్వాత ఇంకొకళ్ళు అడిగారంట పురుగులు వస్తున్నాయండి ఏం చేయాలని. ఫస్ట్ మనం రోజు వస్తాం కదండి మొక్కల దగ్గరికి, మొక్కల దగ్గరికి వచ్చినప్పుడు చూస్తూ ఉంటాం. ప్రతి మొక్కని చూస్తూ ఉన్నప్పుడు ఏ మొక్కకైనా ఎక్కడైనా ఏదన్నా ఆకుకో దేనికన్నా ఉందని ఇప్పుడే తుంచా. ఇప్పుడు సపోజ్ ఈ ఆకు ఉందండి, ఈ ఆకుని ఏదో తింటుంది చూసుకోండి. లేదనుకోండి బాగోలేదంటే ఇలా తుంచేయండి, పారేసేయండి. ముందు చేత్తోనే ఏదైనా చేయండి. ఇంకా అది అవలేదు అన్నప్పుడు అందరూ చెప్పేదే పుల్ల మజ్జిగలో కొంచెం ఇంగు కలిపి ఇలా జల్లండి, స్ప్రే చేసేది లేకపోయినా ఇలా జల్లితే ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు జల్లితే పోతాయి. ముందు చూడండి, ఏదన్నా ఆకు మీద ఇలా ఉంది తేడా ఉందంటే తీసేయండి, తీసేసి పారేసేయండి. తర్వాత ఈ పని చేయండి.
చేతికి మించిన ఆయుధం లేదని చాలామంది చెప్పారు, అది మట్టికి నిజంగా కరెక్ట్. చేతికి మించిన ఆయుధం లేదు. ఇప్పుడు ప్రస్తుతం అయితే నా డాబా మీద ఎక్కడ ఏమీ లేదు చూడండి. ఇటు ఈ మొక్కలే కానీ పూల మొక్కలే కానీ ఎక్కడైనా ఏమీ లేదు. ఎందుకంటే రోజు వస్తాను, ముందు చూస్తా ఏమున్నాయా ఏంటా అని. ఎక్కడ చూసినా ఏం ఉండదు. ఒకవేళ ఉందే అనుకోండి, ఆఖరికి ములగ చెట్టు నేను ఏడెనిమిది సంవత్సరాల నుంచి పెంచుతున్నాను. ఇప్పటి వరకు నాకు నాలుగు ములగ చెట్లకి గొంగళ పురుగులు పట్టలేదు. పెడితే కనుక ఇంకా అసలు ఆ తోట మొత్తం అల్లుకుపోద్ది ఆ గొంగళ పురుగులతో. చూస్తూ ఉంటాం కదండి ఎప్పటికప్పుడు, దాన్ని తుంచేసుకుంటూ ఉంటామే, లేదంటే ఆ పని చేయండి. ఇప్పుడు ఫస్ట్లో బీరకాయలకు HARVEST చేస్తా అన్నాను కదండి, చూడండి HARVEST చేస్తా. అర కేజీ దాకా వస్తాయండి, మన ఇంటికి సరిపోతాయి అర కేజీ వరకు చాలు. ఒక నాలుగైదు బీరకాయలు ఇలా వచ్చినా కూడా ఏంటంటే ఇవి కోసేయాలి, కోసేస్తేనే మళ్ళీ నెక్స్ట్ మనకి పిందెలు పడతాయి. కొయ్యకుండా కనుక మనం అట్టి పెడితే మట్టికి మళ్ళీ కాపు రాదండి. కాపు రావాలంటే ఎప్పటికప్పుడు కాయలు అయిపోయిన కాయలు తీసేస్తూ ఉండాలి. అది వంకాయలు, బెండకాయలు, దొండకాయలు ఏమైనా సరే అలా తీస్తేనే మనకి మళ్ళీ నెక్స్ట్ కాపు వస్తుంది. చూడండి, ఇదిగోండి అర కేజీ దాకా వచ్చినాయి, దగ్గర దగ్గర అర కేజీ బీరకాయలు వచ్చినాయి చూడండి. చాలా లేతగా ఉన్నాయి. ఇవి అవ్వగానే మళ్ళీ వేరే చెట్లు ఇలా బీరకాయ పాదులు అయిపోతూ ఉండగా నేను మళ్ళీ వేరే కొత్త మొక్కలు పెడతా. ఎందుకంటే ఇవి కొన్నాళ్ళకి కాపు అయిపోతాయి కాబట్టి మళ్ళీ కొత్త మొక్కలు పెడతా ఉంటే మళ్ళీ అవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. బీరకాయ చెట్లు మట్టుకి ఒక మూడు నాలుగు ఉండాల్సిందేనండి. ఎందుకంటే పాలినేషన్ జరగాలంటే ఒక్కోసారి ఒకటి ఒక చెట్టు రెండు చెట్లు పెడితే మన డాబా పైన పాలినేషన్ అవ్వదు. మనం నాలుగు చెట్లు పెట్టుకుంటేనే ఏదో చెట్టుకి మగ పువ్వులు ఉంటే అవి పాలినేషన్ చేస్తేనే ఆ బీరకాయలు అవుతాయి, లేకపోతే అవ్వు. మామూలుగా కింద పెట్టి ఏదో పాకితే అయ్యే అవుతాయి అనుకుంటారు, కానీ మిద్దె తోట మీద మట్టుకి అలా అవ్వదు, పాలినేషన్ చేయాలి. అందుకని ప్రతి ఒక్కళ్ళు నాలుగైదు చెట్లు పెట్టండి. నాకు ఇక్కడ ఒక చెట్టు ఉంది, అక్కడ ఒక మూడు చెట్లు ఉన్నాయి, ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఇలా చేయటం వల్ల మనం సాయంత్రం పూట వచ్చినప్పుడు ఏదో రకంగా పిందెలు వచ్చినాయి అంటే దాన్ని పాలినేషన్ చేస్తే ఇలా అవుతూ ఉంటాయి. అలాగే నేను ఇప్పటివరకు చెప్పలేదండి, నా ఛానల్ ముందుకెళ్ళాలి, నా ఛానల్లో వీడియోలు ప్రతి ఒక్కళ్ళు చూడాలి అనుకుంటే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే నా నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. దాని ద్వారాగా కొంతమంది నేర్చుకుంటారు, నాకు కూడా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే తప్పనిసరిగా చేయమని అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే.